దేవతలను ఆరాధన చేస్తున్న వీరికి ఆ వ్యర్థమైన దేవతల వలన ఎలాంటి ప్రయోజనము, ఆ వ్యర్థమైన దేవతల నుండి వీరికి ఎటువంటి సమాధానము రాలేదు. ఎటువంటి సమాధానము? ఇది చాలా మనకు స్పష్టతను ఇస్తూ ఉంది. కా కొంచెం వెళ్తే నీ దేవుణ్ణి ప్రార్థించు అన్నారు వీళ్ళు. అంటే ఈ దేవుని గురించి వాళ్ళకు తెలియదు, ఈ దేవుని గురించి వాళ్లకు తెలియదు, సత్యవంతుడైన దేవుని గురించి వాళ్ళకి తెలియదు, వాళ్లను సృజించిన దేవుని గురించి వాళ్లకు తెలియదు. దావీదు ఒకసారి అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు ప్రార్థన చేశాను, ఆపత్కాలమందు నేను ప్రార్థన చేశాను, ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఎప్పుడు ప్రార్థన చేశాడు? ఆపద సమయంలో. ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ఏమొచ్చింది వీళ్ళకి? జవాబు వచ్చింది. ఆపద సమయంలో వ్యర్థ దేవతలను ఆరాధన చేసే వీరికి, సముద్రంలో ప్రయాణం చేస్తున్నటువంటి వీరికి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. వారి ప్రార్థనలకు జవాబులు అనేటువంటివి రాలేదు. ఏలియాను గుర్చిన సందర్భం కూడా మీకు తెలుసు. ఏలియాను గుర్చినటువంటి సందర్భంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బయలా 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 అని వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తూ, ఎనిమిది వందల యాభై మంది అనుకుంటాను, గట్టి గట్టిగా అరుస్తూ ప్రార్థన చేశారు. Is there any response? వాటి దగ్గర నుంచి వాళ్ళకి ఏదైనా స్పందన వచ్చిందా? రాలేదు. అరిస్తే వినపడడం లేదని బ్లేడ్ పట్టుకుని, కత్తులు పట్టుకుని శరీరములను రక్తం వచ్చేలాగా కట్ చేసుకున్నారు, కోసి వేసుకున్నారు. అయినా వాళ్ళకి జవాబు వచ్చిందా? రాలేదు. వ్యర్థ దేవతల నుంచి వ్యర్థ దేవతలను ఆరాధన చేయడం వల్ల మనకు ఎలాంటి స్పందన అనేటువంటిది రాదు, జవాబులు అనేటువంటివి రావు. అండ్ అంత మాత్రమే కాదు, వీరికి వారి సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి కూడా వీళ్ళకి తెలియదు. ఈ దేవునికి ఈ రోజున నువ్వు నేను నేర్చుకుంటున్నా, వింటున్నా, ఆరాధిస్తున్నటువంటి దేవునికి వాళ్ళు ఎప్పుడూ ప్రార్థన కూడా చేయలేదు. వాళ్ళు ఎప్పుడూ ఆ దేవునికి ప్రార్థన కూడా చేయలేదు. And not only that one, అంత మాత్రమే కాదు, వాళ్ళు అంటారు, ఇంకొక మాట మాట్లాడతారు, ఆ దేవుడు మన యందు కనికరించునేమో అన్నారు. ఆ దేవుడు మన యందు కనికరించునేమో అన్నారు. ఆ దేవుడు ఏ దేవుడు? మా దేవుడు అంటల్లా. ఇక్కడ.